Yesutho naduchuta యూట్యూబ్లో ఛానల్ వారికి నా ఉదయపూర్వక వందనాలు. ఈ చిన్న సాక్ష్యాన్ని నేను పంచుకుంటున్నాను. దేవుని కృపను బట్టి మరి నా జీవితంలో జరిగిన విధానాన్ని బట్టి తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ప్రేమామయుడా, దయగల యేసయ్య, ఇంతవరకు సజీవ లెక్కలు మమ్మల్ని కాసి కాపాడిన తండ్రి నీకు వందనములయ్యా. ఈ చిన్న సాక్ష్యాన్ని మేము తెలియపడుతుండగా తండ్రి దీవించమని అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. నా పేరు ప్రభుదాసు, మా అమ్మ పేరు పిచ్చమ్మ, మా నాన్న పేరు ఆనందరావు. బుర్రిపాలెము, నూజెండ్ల మండలం, వినుకొండ తాలూకా. మరి చిన్న సాక్ష్యాన్ని నేను తెలియజేస్తున్నాను. నా చిన్నతనం నుంచి మరి ఆర్థిక పరిస్థితి వల్ల, మరి మాకు ఆర్థిక స్తోమత లేని వల్ల జీతాలకుండి అక్కడ ఇక్కడ నేను గొర్రెలు కాసి, ఆవులు కాసి నేను జీతాలకుండి మరి కొద్ది గొప్పలో అంతో ఎంతో దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు చిన్నతనం నుంచి బేల్దారి పనికి వెళ్ళుకుంటా మా పిల్లల్ని మా కుటుంబాన్ని పోసుకుంటా, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు, మరి నా మీద ఆధారపడింది మా తల్లిగారు కూడా. మరి అలాంటప్పుడు మరి ఇదిగో అంచెలంచెలుగా దేవుడు నన్ను ఆశీర్వదించుకుంటా చిన్నగా పనులకు పోయి చేస్తున్నప్పుడు మరి ఇదిగో ఇప్పుడు బట్టి మా చెల్లెళ్ళకి ఇద్దరికి వివాహం జరిగింది, అలానే తమ్ముడికి వివాహం జరిగింది. వారు అందరు కుటుంబంగా అందరం ఆశీర్వాదకరంగానే ఉన్నాం. మరి కష్టాలు చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇబ్బందులే. మరి ఇంక చెప్పుకుంటూ పోతే సాక్ష్యం అంటే మరి నేను ఇదిగో చిన్నప్పుడు మేకలు కాశాను, గొర్రెలు కాశాను, ఎన్నో ఇబ్బందులు, ఎందుకంటే భోజనం కోసమే. మరి ఈ రోజుకు బట్టి దేవుడు కొద్ది గొప్పలో దీవించుకుంటూ వస్తున్నప్పుడు నేను ఒక చిన్న పనిని బేల్దారి పనికి వెళ్ళటం వల్ల నాకు ఒక ఉపాధి కలిగింది. ఆ ఉపాధిని నేను ఇంకా 10 మందికి కలిగించగలిగాను. మరి ఆ దేవుడు దీవించిన బట్టి కొద్ది కొద్దిగా అంచెలంచెలుగా మరి జీవితంలో కొంచెం ఎదుగుదలని చూపిస్తా ఉన్న దాన్ని బట్టి మేము మర్చిపోకుండా దేవుని కృతజ్ఞత చెల్లించుకుంటూ ప్రతిదినం ఆయనతో సహవాసంగా గడుపుకుంటూ ఆయనతో ప్రార్థన చేసుకుంటూ ఏకీభవించి మరి కొంతకాలం మా జీవితంలో గడుపుకుంటూ వస్తున్నప్పటికీ కొన్నిసార్లు మళ్ళీ పడిపోయినప్పుడు ఈ లోకంలో మళ్ళీ కూడా తిరిగి లేవనెత్తుకుంటూ ఆయన మీద ఆనుకొని ఇస్తున్నప్పుడు మరి దేవుడు మమ్మల్ని దీవించిన విధానాన్ని బట్టి మరి ఎంతో మాకు ఇచ్చిన ఆర్థిక పరిస్థితుల వల్ల, లోట్ల వల్ల ఇబ్బందులు లేకుండా మమ్మల్ని కాసి కాపాడిన తండ్రికే వందనములు. మరి రాజమండ్రి నేను పనికి వెళ్ళాను. మన పిల్లల్ని తీసుకుని ఒక 10 మంది దాకా తలా కాసిన డబ్బులు ఇచ్చాను. అక్కడ కాంట్రాక్టు పుష్కరాల టైంలో అని చెప్పి ఒక రైల్వే కాంట్రాక్ట్ ఇచ్చారు. మేము పని చేస్తున్నప్పుడు ఇక్కడి నుంచి ఒక రైలు, అక్కడి నుంచి ఒక రైలు వస్తూ ఉంది. అక్కడ పనులు జరగలేదు, టయానికి మేము పని అందించలేకపోయాము. వచ్చిన పిల్లలందరూ ఎగ్గొట్టి వచ్చారు. మరి అక్కడ చేసిన డబ్బులు రాలేదు. మరి ఈ విధంగా పోతే ప్రతి ఒక్కరికి మళ్ళీ డబ్బులు చేతి నుంచి ఇవ్వాల్సి వచ్చింది. మళ్ళీ నేను జీతం 2-3 సంవత్సరాలు జీతం చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని తీసుకొచ్చిన దానివల్ల ఎన్నో మాటలు మాట్లాడారు, ఎన్నో మా డబ్బులను తీసుకుపోయి మీరు తిన్నారని అన్ని విధాలుగా అదే మాటలు మాట్లాడిన వాళ్ళు మరి మన సంఘమస్తులే. వీళ్ళందరూ ఈ విధంగా ఇబ్బందులు పెట్టి దేవుడు మరి ఎంతో ఆశీర్వాదకరంగా మరి దీవించినాడు. మరి అయినప్పటికీ మేము దేవుడి మీద ఆధారపడి సరే వాళ్ళ కష్టార్థం వాళ్ళకి ఇద్దాం, ఎన్నైనా మాట్లాడుకని అని వెళ్ళినప్పుడు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను పని కోసమని. హైదరాబాద్ పనికి వెళ్ళినప్పుడు చెల్లెల వివాహం గురించి ఒక 7,000 డబ్బులు ఇచ్చేకి ఆయన ఒక ఇద్దరు మనుషులు సాక్ష్యం పెట్టుకొని రాపించుకుని ఒక పేపర్ పైన 7,000 ఇచ్చాడు. మరి పిల్లడు మా చెల్లెల వివాహం, మా పెద్ద చెల్లెల వివాహం చేశాం. ఆ వివాహం అయిపోయిన తర్వాత ఆమెకు చూసుకున్న తర్వాత మళ్ళీ చిన్న చెల్లెల వివాహానికి మళ్ళీ అట్నే ఆర్థిక పరిస్థితే మా కుటుంబం, ఎందుకంటే నేనే పెద్ద దిక్కు, ఇంక వేరే ఎవరు లేరు. మా తల్లిగారు ఉంటే ఆమె ఏమీ చేయలేదు, ఇంటికాడ ఉంటుంది. మరి వీళ్ళందరినీ కూడా మరి మా రెక్కల కష్టం మీదనే మరి చిన్న చెల్లెల వివాహం కానీ, పెద్ద చెల్లెల వివాహం కానీ, తమ్ముడి వివాహం కానీ ప్రతిదీ దానికి మరి నేనే ఆదరణకర్త. మరి అలాంటప్పుడు నేను దేవుని మీద భారం పెట్టి, తండ్రి ఈ భారం అంతా మరి నా పైన ఉంది, మరి నేను ఎలా ముందుకు తీసుకెళ్ళగలనని దేవుని మీదనే భారం పెట్టినప్పుడు దేవుడు ఏదో ఒక రీతిగా దాన్ని ముందుకు నెట్టుకుంటా ఇంతవరకు నడిపించుకొని వచ్చాడు. మరి అలానే పెద్ద చెల్లెలకి ఇదిగో ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు, వాళ్ళు ఆర్థికంగా అన్ని విషయాల్లో దేవుడి కృపను బట్టి బాగానే ఉన్నారు. చిన్న చెల్లెలకి ఒక కుమారుడు, తమ్ముడికి ముగ్గురు పిల్లలు, మగపిల్లలే. మరి అందరం దేవుడి కృపను బట్టి బాగానే ఉన్నాము. మరి ఎన్నో కష్టాలైనప్పుడు కూడా దేవుడు వీటన్నింటిని కూడా మరి ఎందుకంటే ఆ భారమంతా కూడా దేవుడే నా పక్షా నుండి మోసాడని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే నాది చిన్న వయసే, పిల్లత్తనంలో నేను కూడా పిల్లత్తనంలో పని చేసుకుంటూ ఆడే పాడే వయసులో మరి ఆర్థికంగా నేను ఎన్నో ఇబ్బందులు పడుకుంటా, కుటుంబం తరపున కుటుంబం కోసం ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా మరి ఆ విధంగా కుటుంబాన్ని నడుపుకుంటా మరి వస్తున్నాను. మరి మా చెప్పడానికి మా నాన్న ఆర్థికంగా చనిపోయాడు. మా నాన్న నేను కూడా చూడలేకపోయాను, అప్పుడు పనికి వెళ్ళాను. ఎందుకంటే అప్పుడు ఫోన్లు లేవు. మరి మేము వచ్చాక ఆల్రెడీ పడేశారు. మరి అప్పుడు కూడా ఇబ్బందే, ఎందుకంటే కుటుంబాన్ని నడిపే యజమానులు లేడు, ఇంకా నాకే తప్పలేదు. మరి కుటుంబాన్ని భారం వేసుకున్నప్పుడు మరి ఆర్థికంగా ఏదన్నా చెప్పుకునేకి ఎవరు లేరు, కొన్ని ఇబ్బందుల వల్ల ఏదన్నా ఇచ్చేసేకి ఎవరు లేరు. మరి అయినప్పటికీ దేవుడే నీవే నా దిక్కయ్య అనుకొని దేవుడితోనే మాట్లాడుకుంటూ ఏ విషయంలో కూడా దేవుడితోనే చెప్పుకుంటూ తండ్రి నీవే నాకు దిక్కని చేసుకుంటూ పోతున్నప్పుడు ప్రతి విషయంలో ఆర్థికంగా దేవుడే సహాయం చేసుకుంటా ముందుగా ఏ పని మొదలుపెట్టినప్పుడు కూడా తండ్రి మరి నీ చిత్తమేనా దేవా, మరి నాదంటూ ఏం లేదని ఆయన మీద మేము భారం వేసినప్పుడు ఆయన కొన్ని విధాలుగా నన్ను ఎంతో తెలియని కూడా తెలిసినట్టుగా ముందుకు నడిపించుకుంటూ ఒక యజమానిలాగా నాకు తోడుగా ఉండి మరి నా జీవితంలో ఆయన చేసిన ఉపకారములకి ఏమిచ్చి కూడా మేము ఆయన రుణము తీర్చలేము కనుక మరి తండ్రి నా పట్ల చేసిన మేలులకి ఇక ఎంతో గొప్ప, ఎంతో కంటికి కనపడని చెవులు వినపడని అన్నట్టుగా ఎంతో మేలులు మరి దేవుడు చేశాడు. మరి దేవుని మహాకృపను బట్టి మరి ఇంతవరకు మమ్మల్ని పనులు చేస్తున్నప్పుడు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఆర్థిక పరిస్థితిగా మరి ఇదిగో పని వాళ్ళకి డబ్బులు లేక, ఒక్కోసారి తినేకి భోజనం లేక, ఎన్నో ఇబ్బందులు అయినప్పుడు కూడా దేవుని మహాకృపను బట్టి మమ్మల్ని దీవించాడు. ఎందుకంటే మరి దేవుడు తోడు ఉండబట్టే మరి ఆర్థిక పరిస్థితులు వల్ల కొన్నిసార్లు కనీసం ఆదివారం వస్తే తినేకి డబ్బులు లేకుండా, పిల్లలకి పేమెంట్స్ చేయడానికి లేకుండా, పేమెంట్లు రాకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డప్పుడు కూడా దేవుడు మరి అంచెలంచెలుగా తీసుకొచ్చాడు. మరి నిద్రలేని రాత్రులు, మరి పిల్లలకి పేమెంట్ ఎలా చేయాలి, మరి మాకు ఆర్థిక పరిస్థితులు తండ్రి నీవే దిక్కు అన్నప్పుడు మరి దేవుడు ఏదో ఒక రూపంలో దాన్ని మాకు సహకరించిన దేవాది దేవునికే వందనములు. మరి ఎన్నో ఇబ్బందులు, మరి ఒకరోజు నేను నా భార్య వెళ్తున్నాము, బెంగళూరుకి వెళ్తుంటే మా దగ్గర 2000 ఉన్నాయి డబ్బులు. ఈ 2000 తీసుకుని ఒంగోలు వెళ్ళాం. ఒంగోలు వెళ్తే అక్కడ వాల్వో బస్సు ఉంది. బస్సులన్నీ అయిపోయినాయి, బస్సులన్నీ వెళ్ళిపోయినాయి ఆ టయానికి. ఆ బస్సులో వెళ్తే 1900 టికెట్, 1900 టికెట్ పెడితే నాకు ఇక్కడ నుంచి పోవడానికి 100 రూపాయలు ఏమైపోతే నాకు అక్కడ దిగితే మళ్ళీ అక్కడ నుంచి పోయే ఛార్జీకి లేవు. మళ్ళీ అదే కండక్టర్ని ఒక 50 రూపాయలు అడుక్కొని నేను అసలుకి చేరాను. మరి అలాంటి జీవితంలో ఎన్నో ఇబ్బందులు పోతే ఇంకొకసారి మళ్ళీ నేను బస్సులో వెళ్తున్నాను. బస్సులో వెళ్తున్నప్పుడు ఎన్నో ఇబ్బందులుగా ఉన్నప్పుడు ఆర్థికంగా నేను వెళ్తున్నప్పుడు నాకు భార్య గర్భంతో ఉంది. ఆ భార్యను చూడాలని వెళ్తున్నప్పుడు బెంగళూరులో 2006లో మరి ఆ బస్సు అనేది యాక్సిడెంట్ అయింది. తెల్లవారుజామున పావురాల గుట్ట దగ్గర యాక్సిడెంట్ అయితే 20 అడుగులు ఎత్తులో నుంచి కింద పడ్డాను. 20 అడుగులు ఎత్తులో నుంచి కింద పడ్డప్పుడు మరి దేవుడు మరి నా పక్షాన నా బామారిదిని ఎనికిడితి మరి దేవుడు నా పక్షాన నా బామారిదిని పంపించేసి వాడికి చిన్న గాయం కూడా కాకుండా మరి వాడిని కాసి కాపాడినప్పుడు 4-5 అంబులెన్స్లో జనాలు వెళ్ళిపోతే ఆ లాస్ట్ అంబులెన్స్లో నేను వెళ్ళాను. మా బావ ఎక్కడుండి ఎక్కడుండి దేవుడు అడిగితే నేను ఆ బస్సు కింద ఆ ఇంజిన్ కింద పడి బోర్ల పనుకున్నప్పుడు మా బామర్ది ఏసయ్యా ఏసయ్య అని చెప్పమంటాడు. ఆ టయానికి మరి వాడికి ఎందుకు వచ్చిందో ఆలోచన మరి మాకు కూడా తెలియదు. ఏసయ్య ఏసయ్య అని చెప్తున్నప్పుడు నేను ఎక్కడో బ్లడ్డింగ్ ఇక్కడంతా పగిలింది క్యాచెస్, మరి బ్లడ్ అంతా వస్తున్నప్పుడు ఇక్కడ చెయ్యి వెనుక విరిగింది. మరి ఇదైనప్పుడు బావా ఏసయ్యా ఏసయ్య అని అంటున్నాడు. నేను ఎక్కడో ఏసయ్య ఏసయ్య అంటున్నాను. మరి అక్కడ నుంచి మరి ఇదిగో అనంతపురంలో మరి ఏదో కొంత కుట్లేశారు. మరి అక్కడ నుంచి ఆర్థిక పరిస్థితి డబ్బులు లేవు. మళ్ళీ అక్కడ నుంచి మా మేస్త్రి ఒక ఆయన ఉండి ఆ కాంట్రాక్ట్ తీసుకున్న ఆయన నుంచి అక్కడ నుంచి వచ్చి మళ్ళీ ఆయన కొంత డబ్బులు ఇచ్చి మళ్ళీ అక్కడ నుంచి మమ్మల్ని హైదరాబాద్కు తరలించారు. మరి అక్కడ మళ్ళీ ఒక హాస్పిటల్ అయినప్పుడు ఒక 45,000 ఖర్చు అయిన 50,000 దాకా. మరి అప్పుడు ఆర్థిక పరిస్థితి డబ్బులు లేవు. మరి ఏదో దేవుడే మహాకృపను బట్టి ఎవరి ఆర్థికంగా ఎవరో ఒకరు సహాయం చేసిన బట్టి మళ్ళీ మేము చేసుకుంటూ వస్తున్నాం. అలానే పోతా ఉంటే ఇంకా ఎన్నో ఇబ్బందులు. టాటర్ కొన్నాం, ఫైనాన్షియల్గా ఎంతో ఇబ్బంది. ఒక నెల వచ్చాక 50,000 కట్టాలి, పని వాళ్ళు లేరు, పని చేసేకి లేదు. నేను మా తమ్ముడే కష్టపడుతున్నాము. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా కానీ మరి పని వాళ్ళందరూ లక్షల లక్షలు అడ్వాన్సులు తీసుకున్నారు, ఎగ్గొట్టి వచ్చారు. ఎంతో ఇబ్బందులు, సారలు కొంత పేమెంట్ ఇయ్యక కొన్ని ఇబ్బందులుగా మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెట్టి ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పెట్టినప్పుడు మేము అలానే వచ్చాం. ఇంకొకసారి ఒక కాంట్రాక్ట్ చేసినప్పుడు ఆయన 2-3 లక్షలు ఇవ్వాల్సిన ఎగ్గొట్టేసి ఎంతో మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా కాంట్రాక్ట్ ఎగిరిపోయి ఎగిరితేలాగా చేసి జనాలు ఇది చేసినప్పుడు కూడా మేము దేవుణ్ణి ఆనుకొని ఎంత ఇబ్బంది అయినా దేవుణ్ణి వదిలిపెట్టకుండా దేవుని మహాకృపను బట్టి మేము ఇంతవరకు నడుచుకుంటూ వస్తున్నప్పుడు మరి అంచెలంచెలుగా అయినా మరి ఒక దాట పడిపోయిన ఇంకోసారి లేవనెత్తుకుంటా దేవుడు వస్తున్నాడు. ఒకరోజు ఒక ట్రైన్లో వెళ్తున్నాము రాజమండ్రిలోనే. మా చెల్లెలో ఇంకొక అబ్బాయి ఇద్దరు, చిన్న కొడుకు చిన్న అబ్బాయి ఇద్దరు వెళ్తున్నారు. అమ్మాయిని వదిలిపెట్టరు అబ్బాయి అని. మరి ట్రైన్ ఇక్కడ నుంచి మనకు దగ్గర దగ్గర ఒక ఇక్కడ నుంచి మన ఊరంత దూరం పోయింది. నేను టికెట్లు తీసుకున్న వాళ్ళ దగ్గర టికెట్లు లేవని నేను పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళాను. ట్రైన్ పోయి ఎక్కేసినప్పుడు వెనక ఆ ట్రైన్ స్పీడ్గా వెళ్తుంది. అయినప్పటికీ ఎక్కేసినప్పటికీ ఎట్లా కట్ట టికెట్లు ఇచ్చినప్పుడు అక్కడ నాకు కొంచెం ఇబ్బంది జరిగింది. ఇబ్బంది జరిగినప్పుడు వెనక ఉండే గార్డెను తిట్టి ఎందుకు ఎక్కారో దరిద్రుడు అని చెప్పి అరిచాడు. అరిచినప్పుడు ఒక 2 లీటర్ల బాటిల్ నీళ్ళు తాగాను, చచ్చిపోతారని చెప్పాడు. ఎందుకంటే ఆ భయానికి మరి నేను ఎలా ఉరికానో నాకు కూడా తెలియదు. దేవుని కృపను బట్టి పిల్లలు వెళ్తున్నారు, తెలియక ఎక్కడైనా ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ టికెట్ తీసుకుని నేను ఎంతో ఇబ్బంది పడి వెళ్ళినప్పుడు దేవుడు మరి నడిపించాడు. 2 లీటర్ నీళ్ళు తాగా చచ్చిపోతామని చెప్పి ఆయన కొంచెం ఓదార్చాడు. అక్కడ బలపరిచినట్టుగా దేవుడే ఉన్నాడని మేము నమ్ముకున్నాం. అసలు ఎలా వెళ్ళానో కూడా నాకు కూడా తెలియదు. మరి అలా వెళ్ళాను. మరి అలా వెళ్ళినప్పుడు కూడా దేవుడు ఆర్థికంగా అన్ని విషయాలలో తోడుగా ఉన్నాడు, సహాయం చేశాడు. ఈ యూట్యూబ్ ఛానల్లో మరి Stephen Paul ministry చూసుకుంటా ఇది బాగుందనుకుని తినుకుంటా ఇనుకుంటా వస్తున్నప్పుడు కరోనా టైంలో 20 సంవత్సరాలు 27 సంవత్సరాలు అయిపోయింది. అప్పటికే నేను మరి ఇక దేశం మీద ఉన్నాను, ఇంటికి వద్దాం కరోనా టైంలో లాక్డౌన్ అని అందరు ఇళ్ళకి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చే చూసాం. ఇంటికి వచ్చి చూస్తే ఉండేకి గృహం లేదు. తండ్రి మరి ఏంది పరిస్థితి, 27 సంవత్సరాలు అయిపోయింది నేను అప్పటికి దేశం బాబట్టి మరి ఎన్నో గృహాలు కట్టుకుంటూ వచ్చాను, మరి నాకు గృహం లేదు, ఈరోజు పరిస్థితి ఏందని దేవుడి మీద భారం వేసినప్పుడు మరి దేవుడు ఏ విధంగా నా దగ్గర డబ్బులు లేవు, దందాన్ని తీసుకుపోయేకి డబ్బులు లేవు, మరి ఉన్నది బ్యాంకులో పెట్టాలంటే గోల్డ్ 2 లక్షలే వస్తాయి, ఆ 2 లక్షలు ఇంటికి పెడితే దందాన్ని తీసుకుపోయేకి లేదు. మరి దందా మొదలు పెడితే ఇల్లు ఆగిపోతుంది, ఇల్లు మొదలు పెడితే దందా ఆగిపోతుంది. మరి ఏ విధంగా దీన్ని చేయాలని చెప్పి దేవా నువ్వే దిక్కు అనుకొని మరి ఇంక మళ్ళీ నేను మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాను. మళ్ళీ లాక్డౌన్ అయిపోయినప్పుడు వెళ్ళి మెల్లిమెల్లిగా చేసుకుంటున్నప్పుడు దేవుడు ఏదో ఒక రీతి ఒక చేట ఆశీర్వదించి మరి ఎక్కడో మమ్మల్ని ఒక సాట పని ఇచ్చాడు. ఆ పని వల్ల తండ్రి మరి ఈ గృహం ఎలా కట్టాలని ఆయనకే మొరపెట్టినప్పుడు ఆ యూట్యూబ్ ఛానల్ చూసుకుంటా ఆన్లైన్ క్లాసులే చూసుకుంటా ఒక సంవత్సరం అంతా కూడా తండ్రి ప్రార్థనలో మేము ఏకీభించేసి అది ఆన్లైన్ ప్లేయర్ అయినప్పుడు ఏ ప్లేయర్ అయినప్పుడు మేమిద్దరం, నేను నా భార్య మా కుటుంబ సతంగా మా పిల్లలు మేమందరం కూడా చేరి మరి ఎందుకంటే దానివల్ల ఆ ఆన్లైన్ మేము నమ్మి మరి మా ఎదురుంగా లేకపోయినప్పుడు కూడా దాన్ని నమ్మి మేము విశ్వసించినప్పుడు చిన్నగా గృహాన్ని స్టార్ట్ చేసాం. ఒక బేస్మట్టం కట్టాం. బేస్మట్టం కట్టేసి ఎదురు చూసాం. మళ్ళీ 2 సంవత్సరాలకు తండ్రి ఏదైనా చిన్నగా ఒక స్లాబ్ వేసుకొని 2 గోళ్ళ కట్టుకొని పోదాం అనుకున్నాము. అంచెలంచెలుగా మరి దేవుడు ఆ పనిని పూర్తిగా ముగించుకొని వచ్చాడు. తండ్రి కుప్పమై మేమేదో గోళ్ళ కట్టుకొని ప్లాస్టింగ్ చేసుకోకపోయినా కానీ ఇంటికి వెళ్దాం, ఉండే ఒక నేడు ఉంటే చాలు అనుకున్నాం. మరి చిన్న చిన్నగా ఒక పని ఏమిటి ఒక పని, ఒక పని ఏమిటి ఒక పని, అది ఐక్యతగా ఆ పనిని దేవుడు సమకూర్చాడు, సమాధానపరిచాడు. ప్రతి పనిని గృహప్రవేశం అయ్యేంత వరకు కూడా దేవుని కృపను బట్టి ఇల్లు ఆగకుండా ఎంతో అంచెలంచెలుగా దీవించి ఆశీర్వదించినాడు దేవుడు. మరి ఈ దినం ఈ గృహం కట్టడం అంటే నా శక్తి ఏమీ లేదు, మహాదేవుడు ఇచ్చిన కృపను బట్టే ఆయన ముందు మేము అడిగినప్పుడు ఆయన మాకు అన్ని విధాలుగా సహాయం చేశాడు. మరి ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నప్పుడు మేము గృహం కట్టామంటే అప్పటికి మాకు రూపాయి డబ్బులు లేవు. 2 లక్షలతోనే ఇల్లు స్టార్ట్ చేశాం. 20-25 లక్షలు ఇల్లుని కట్టామంటే కేవలం అప్పు వల్లనే.
మరి ఎందుకంటే ప్రతి దినమున ఇదిగో ఉపవాస ప్రార్థనలో కానీ, శుక్రవారం కానీ, మరి ఇదిగో ఏ విధంగా మేము ఉపవాసాలు వండుకుంటా, మరి గృహం కట్టే విషయంలో ఎన్నో ఉపవాసాలు ఉన్నాము. ఎన్నో అర్ధరాత్రుల్లో ఆన్లైన్ పెట్టినప్పుడు నిద్ర వస్తున్నప్పుడు మొహం కడుక్కొని కూడా మళ్ళీ ఉన్నాము. విన్నప్పుడు దేవుడు మా మొరను ఆలకించి మరి ఈ గృహాన్ని మాకు కట్టించిన దేవాది దేవుడికి వందనములు. మరి మేము కట్టలేమనుకున్నాము. మరి ఇదిగో చిన్నగా ఇల్లు కట్టుకుందాం, ఇల్లు తర్వాత చిన్నగా ప్లాస్టింగ్ అయింది. ప్లాస్టింగ్ తర్వాత చిన్నగా పెయింట్ అనుకున్నాం, పెయింట్ అయిపోయింది. పెయింట్ అనుకున్న తర్వాత మరి చిన్నగా తలుపులు పెట్టుకున్నాం. తర్వాత మళ్ళీ ఆర్థికంగా ఇబ్బంది అనుకున్నప్పుడు మళ్ళీ దేవుడు పెయింట్ మొత్తం జరిపించి, కాంపౌండ్ వాళ్ళు జరిగించి, మరి ఇంతవరకు సార్లు అనుకున్నప్పుడు దేవుని కృపను బట్టి మళ్ళీ ఇదిగో గృహప్రవేశం కూడా ఘనమైన పాత్రగా జరిగించిన దేవాది దేవుడికి వందనములు. మరి దేవుడు ఇంత గొప్ప కార్యాలు మా పక్షాన్ని చేసినప్పటికీ మరి ఎంతో ఆయనకి మేము రుణపడి ఉన్నాము. మేము ఆయనకి ఏమిచ్చి కూడా ఆయన రుణం మేము తీర్చలేము కనుక మరి తండ్రికి మరి ఏ విధంగా మేము కృతజ్ఞత చెల్లగలము? మరి ఆర్థికంగా మరి చిన్న గృహాన్ని మేము దీవించినప్పుడు 20-30 లక్షలు ఈ గృహానికి అయినాయి. మరి నా దగ్గర కనీసం 2 లక్షలే ఉన్నాయి. బేస్మట్టం అయితే ముఠా లేదు, ముఠాలు అయితే ముఠా తీసుకెళ్తే బిల్డింగ్ ఆగిపోద్ది అనుకుని దేవా నీవే దిక్కు అనుకొని చేసినప్పుడు దేవుడు అంచెలంచెలుగా మరి ఈ గృహాన్ని మరి ఎన్నో విధాలుగా మమ్మల్ని ముందుకు నడిపించుకుంటూ వస్తున్న దేవుడికే వందనములు. మరి ఈ విధంగా మమ్మల్ని ఈ గృహాన్ని నేను కట్టలేననుకున్నప్పుడు కూడా దేవుడు మహాకృపను బట్టి దేవుడే ముందుండి ఈ గృహాన్ని నడిపించిన దేవాది దేవుడికే వందనాలు. తండ్రికే మహిమ. ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.